Right now breaking news చూస్తున్నాం. నెల్లూరు జిల్లాలో Jaladanki మండలం చిన్న క్రాక గ్రామం వద్ద కారు ప్రమాదం. కర్నూలు బస్సు ప్రమాద బాధితులు గోళ్ల రమేష్, అనుష, శశాంత్, మన్విత్ అంత్యక్రియలకు వెళ్లి విజయవాడ నుంచి వింజమూరు తిరిగి వస్తున్న కుటుంబ సభ్యులు. కారు ప్రమాదంలో విజయవాడకు చెందిన మొత్తం ఐదుగురికి గాయాలు. సుమలతకు తలకు బలమైన గాయం, ఆమె పరిస్థితి విషమంగా ఉన్నట్లు సమాచారం. మౌనిక, కృష్ణ, కృష్ణ చైతన్య మరో మహిళకు స్వల్ప గాయాలు అయినట్లు తెలుస్తుంది. క్షతగాత్రులను వెంటనే 108Ambulance ద్వారా కావలిలోని వైద్యశాలకు తరలింపు.
ఏదో జరిగిందయ్యా. సైడ్ జరగమన్నా వెళ్ళి, సైడ్ జరగమన్నా.
నేను పంపిస్తాను. మాంసమే, నేను రాజేంద్ర అన్న. సరే.